Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియో వచ్చేసి ఒక స్పెషల్ స్వీట్ రెసిపీని చేసి చూపిస్తున్నానండి. అదేంటంటే ఆరది. ఆరది అంటే చాలామందికి తెలియకపోవచ్చు. ఇది ఒక స్వీట్ రెసిపీ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి అండ్ బెల్లంతో చేస్తారు. ఈ రెసిపీ చేయడానికి ముందుగా ఒక గిన్నెలోకి నాలుగు టీ స్పూన్ల బియ్యపిండిని తీసుకోండి. తర్వాత ఈ బియ్యపిండిలోకి ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ని వేసుకొని పిండి ఉండలు లేకుండా బాగా కలపండి. నీళ్ళు అనేవి టీ గ్లాస్ అన్నీ పోసుకోవాలని ఏమీ లేదండి. పిండి కొంచెం పలుచగా ఉండాలి, ఉండలు లేకుండా ఉండాలి. ఎన్ని వాటర్ పడితే అన్ని వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని కలపండి. చూడండి, పిండిని ఇలా ఉండలు లేకుండా కలిపిన తర్వాత ఈ గిన్నెను ఒక పక్కన పెట్టేసి తర్వాత కొబ్బరిని, పచ్చి కొబ్బరి అండి ఇది, ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసి తీసుకోండి. ఇలా కట్ చేసుకున్న కొబ్బరిని కూడా ఒక పక్కన పెట్టేసుకొని తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే కొబ్బరిని తీసుకున్నామో అదే కప్పుతో ఆరు కప్పులు నీళ్ళను వేసుకోండి గిన్నెలోకి. ఇలా నీళ్ళను వేసుకున్న తర్వాత ఈ నీళ్ళను హై ఫ్లేమ్లో బాగా మరగనివ్వండి. నీళ్ళు అనేది బాగా మరగాలండి. చూడండి, నీళ్ళు ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఈ నీళ్ళలోకి ఒక టీ స్పూన్ కరిగించిన నెయ్యిని వేసుకోండి. తర్వాత ఇందులోకి కొబ్బరి ముక్కలను కూడా వేసుకొని కొబ్బరి ముక్కలను మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ బాగా ఉడకనివ్వండి. ఈ కొబ్బరి ముక్కలు బాగా ఉడకాలండి. మినిమం ఒక ఐదారు నిమిషాలు పడుతుంది కొబ్బరి ముక్కలు ఉడకడానికి. ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వండి. మనకి ఈ ఆరది అనేది ఒక రెసిపీనే కానీ అదే శ్రీకాకుళం వైపు అయితే వాళ్ళకి ఇది ఒక ఎమోషన్ అండి. పండగలకు కానీ దేనికైనా కానీ ప్రతిదానికి ఈ ఆరతి చేసుకుంటారు. టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఒక ఐదారు నిమిషాల తర్వాత కొబ్బరి ముక్కలు ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే కొబ్బరిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుమును వేసుకుని కలపండి. ఇలా బెల్లం తురుమును వేసుకున్నప్పుడే ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్ని కూడా వేసుకొని కలపండి. బెల్లం జస్ట్ కరిగితే సరిపోతుందండి. గరిటతో ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో బెల్లంని కరిగించండి. పచ్చి కొబ్బరి మిగిలిపోయినా స్వీట్ ఏమైనా తినాలనిపించినా ఈ ఆరతి చేసుకోండి. అలాగే మనం ఈ ఆరతి రెసిపీని దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టచ్చండి.
ఇలా బెల్లం కంప్లీట్గా కరిగిపోయిన తర్వాత ఇందులోకి ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యపిండి ఉంది కదా, బియ్యపిండిని మరొకసారి స్పూన్తో కలిపి తర్వాత ఇందులోకి వేసుకోండి. ఇలా బియ్యపిండిని వేసుకున్న తర్వాత గరిటెతో కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, లేకుంటే అడుగంటేస్తుంది బియ్యపిండి కదా. మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూనే ఈ బియ్యపిండిని దగ్గర పడనివ్వండి. కనీసం ఇది ఉడకడానికి ఒక పది పదిహేను నిమిషాలు పడుతుందండి. చెప్పాను కదా కొంచెం లేట్ ప్రాసెస్ అని. నేను ఇక్కడ బెల్లం తురుమును వేసుకున్నాను కదా స్వీట్ కోసం. ఒకవేళ మీరు బెల్లం తురుము వద్దు అనుకుంటే చక్కెరనైనా వేసుకోవచ్చండి అదే ప్లేస్లో. కానీ బెల్లం వేసుకున్నాము అని అంటే టేస్ట్ బాగుంటుంది. మీకు ఒకవేళ వద్దు అనుకుంటే చక్కెరని వేసుకోండి. ఒక కప్పు చక్కెర వేసుకున్నారు అని అంటే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఈ విధంగా చిక్కబడుతుంది. ఇలా చిక్కబడిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకుని కలపండి. యాలకుల పొడి వేసుకొని కలిపిన తర్వాత జస్ట్ ఒక్క నిమిషం ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, చూసారు కదా ఎంతో రుచిగా ఉండే aradi recipe రెడీ. ఇందులో పాలు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఏమీ వేయరండి, ఇలాగే చాలా రుచిగా ఉంటుంది. మీరు కావాలంటే కొంచెం కాచి చల్లార్చిన పాలు వేసుకోండి, మామూలుగా అయితే ఏమీ వేయరు. ఇది ఇలాగే ఉండాలండి, చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.